శంకరాచార్యులు వారిని శిష్యుడు ప్రశ్న చేస్తాడు ఏమని ఆత్మన కిమ్ నిమిత్తం దుఃఖం అని శిష్యుడు అడిగాడు గురు అయినటువంటి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు తెలుసిన శరీర పరిగ్రహ అన్నాడు ఈ శరీరం ఉన్నందువల్ల మానవుడికి దుఃఖం కలుగుతున్నది కదండి రాత్రి నిద్రలో మీకు ఏమైనా దుఃఖం ఉందా చెప్పండి ఎందుకు యు ఫర్గాట్ యువర్ బాడీ అది శరీరం ఉన్నప్పటికీ మర్చిపోయినారు కాబట్టి రాత్రి నిద్రలో అంత అనంతమైనటువంటి సుఖం మానవుడికి కలుగుతున్నదండి హోమజీనియస్ హ్యాపీనెస్ రాత్రి నిద్రలో కలిగే ఆనందం పగలు పగలంతా సుఖము దుఃఖము సుఖము దుఃఖము మిశ్రితమైనటువంటి సుఖమే గాని లేనటువంటి ఆనందం యు ఆర్ నాట్ ఎంజాయ్ ఎక్కడ అనుభవిస్తున్నారు రాత్రి నిద్రలో ఎందుకు అనుభవిస్తున్నారు దెర్ ఇస్ నో బాడీ అట్ ఆల్ ఫర్ ఫర్గాట్ యువర్ బాడీ ఆ శరీరం ఉన్నప్పటికీ దాన్ని కంప్లీట్ గా మర్చిపోయి మనస్సు ఇంద్రియములు అన్ని లయించినాయి కాబట్టి ఆ సుఖం అనుభవిస్తున్నాడు కనుక శరీరం మన జ్ఞాపకం రాగానే పగలు ఈ లేనిపోని దుఃఖాలన్నీ వచ్చినాయండి అందువల్ల శంకరాచార్యుడు వారు దుఃఖం ఎందుకు అనుభవిస్తున్నాడు అంటే మానవుడు శరీర పరిగ్రహ అన్నాడు మరి శిష్యుడు సామాన్యుడు కాదండి మరల ఇంకో సందేహం వచ్చింది అయ్యా శరీరం వల్ల దుఃఖం వచ్చిందని చెప్తున్నారే శరీరం ఎందుకు వచ్చింది అన్నాడు శరీరం ఎందుకు వచ్చిందనండి శరీర పరిగ్రహ కేన భవతి దేని చేతి శరీరం వచ్చింది అన్నాడు కర్మణ అన్నాడు ఏనాడో చేసిన కర్మ వల్ల ఈ శరీరం వచ్చిందని గురువు గారైన శంకరాచార్యులు వారు చెప్పారని వీడు వదిలిపెట్టేవాడు కాదండి కర్మ కేన భవతి అన్నాడు సరే కర్మ వల్ల శరీరం వచ్చింది కర్మ ఎట్లా వచ్చిందన్నాడు రాగాదిభ్య అన్నాడు రాగద్వేషములన్నీ పెంచుకున్నందువల్ల ఈ కర్మంతా పెరిగిపోయింది దానివల్ల ఈ దుఃఖం ఈ శరీరం కలుగుతున్నది అన్నాడు ఎవరు శంకరాది రాగాదిభ్యహ రాగద్వేషాదుల ఈ కర్మ పెరిగిందన్న వీడండి ఈ శిష్యుడు వీడే సామాన్యుడు కాదండి జలగ జలగ మోస్తరు పట్టాడండి కర్మ రాగాదయ సేన భవంతి అన్నాడు చూడండి రాగద్వేషాదులు ఎందుకు వచ్చినాయి అన్నాడు మళ్ళీ వాడు అవివేకాత్ అన్నాడు కామన్ సెన్స్ లేనందువల్ల తెలివి తక్కువ వల్ల వచ్చిన రాఘద్వేషాలు మళ్ళవాడు కేన భవతి అన్నాడు అవివేకం ఎందుకు వచ్చింది అన్నాడు అజ్ఞానాత్ అన్నాడు ఎవరు గురువు గారు అజ్ఞానం అజ్ఞానం కేన భవతి అన్నాడు మళ్ళీ అజ్ఞానం ఎందుకు వచ్చిందని నాకేనాపి భవతి నోరు మూసుకో కాసేపు అన్నాడండి ఊరికి అడగవాక అజ్ఞానం ఎట్లా వచ్చిందంటే నాకేనాపి భవతి అజ్ఞానం అనాది అనిర్వచనీయం ఎవరు చెప్పలేరు అనేసాడు అనాది ఆ ఎప్పుడు మొదలు పెట్టింది అని ఎవరైనా చెప్పగలరా చెప్పండి ఈ ఇప్పుడు చూడండి ఈ శరీరం వచ్చింది దేని వల్ల వచ్చింది పూర్వ కర్మ అది దేని వల్ల వచ్చింది ఆ పూర్వ జన్మ వల్ల ఆ జన్మ ఎందుకు వచ్చింది ఆ కర్మ వల్ల అనవస్థా దోషం దీనికి ఇస్ నో ఎండ్ ఎట్ ఆల్ ఈ ప్రశ్న కనుక సాల్వ్ చేయాలనుకుంటే వేదములు శాస్త్రములు మహర్షులు మౌనం వహించారని శంకర భగవత్పాదు శిష్యుడికి ఏం చెప్పాడు అజ్ఞానం నకేనాపి భవతి అజ్ఞానం అనాది అనిర్వచనీయం అనాది దో ఎండ్ ఎప్పుడు ప్రారంభమైందో ఆ ప్రశ్న మాత్రం విరమించుకోవటం మంచిదండి ఈ దుఃఖాన్ని ఏ విధంగా తొలగించాలనే ప్రయత్నం మానవుడు చేయాలండి సరే